మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిఖని కోదండ రామాలయ ప్రాంగణంలోని శివాలయం కూడా భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుండి భక్తులు భారీగా తరలివచ్చి పరమశివుణ్ణి దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేఖరాచార్యులు మాట్లాడుతూ మహాశివరాత్రి పండుగ ప్రాధాన్యతను వివరించారు.
కలరుండమాలం తనహు సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోతరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే.
నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ఉచ్ఛ్వాస నిశ్వాస ఊపిరి నీవే, నా బంధము నీవే, అనుబంధము నీవే, భవభావ బంధ సంబంధము నీవే. అవని మురిసెనో త్రినేత్రుడి శివరాత్రికై, నయనందమాయనో నీలకంఠ నీ పూజకై, ధరణి తానమాడెనో తల నీలాల తండ్రికై, బిల్వదళమే పూసెనో పరమేశాని పూజకై.
శ్రీ పార్వతీరాజరాజేశ్వర స్వామినే నమః. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. చక్కగా ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆ స్వామి అనుగ్రహం కొరకై భక్తులందరూ కూడా పవిత్రమైనటువంటి గోదావరి స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత ఆ స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి అభిషేకంలో పాల్గొని ఆ స్వామి యొక్క పూజలలో పాల్గొన్నారు భక్తులందరూ కూడా. అదేవిధంగా ఈరోజు నాడు సాయంత్రం 6:30 అంగరంగ వైభవంగా మన దేవాలయంలో పార్వతీరాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అదేవిధంగా లింగోద్భవ కాలం అంటే రాత్రి 12 గంటలకు బహుళ చతుర్దశి సమయంలో ఆ స్వామి ఉద్భవించినటువంటి సమయంలో స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ఆ తర్వాత తెల్లవారి అనగా 27 గురువారం రోజున సాయంత్రం రథోత్సవం, అదేవిధంగా ఉదయం 8 గంటలకు ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సకల సౌభాగ్యాలు కలుగజేయు చండీ హోమము జరపబడును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ పరమశివుని యొక్క కృపకు పాత్రులు కాగలరు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.